Hare Krishna. So ఇక ప్రభు పేరు అభిప్రాయ ప్రభు. ఆయన రష్యా నుంచి రెండు వేల పదకొండులోనే ఆయన Krishna చైతన్యాన్ని తీసుకున్నారు. మీకంతా తెలుసు, ఈ యొక్క Krishna చైతన్యం ప్రపంచం మొత్తంలో నూట తొంభై ఆరు దేశాల్లో Srila Prabhupada వారు ప్రచారం చేశారు. మన యొక్క Bhagavad-Gita ఏదైతుందో, మన భారతీయ వైదిక సంస్కృతికి సంబంధించినటువంటి యొక్క Bhagavad-Gita, మన యొక్క సంస్కృతిని వాళ్ళు తీసుకుంటున్నారు. కొన్ని లక్షల మంది ఈ యొక్క జీవన విధానాన్ని అనుసరిస్తున్నారు. సో ఇక్కడ ఆయన గత కొన్ని రోజులుగా ఇక్కడే ఉంటున్నారు, వారం రోజులు ఇక్కడ వచ్చి ఈ యొక్క సరళ జీవనం ఉన్నత చింతనం అంటే మన భారతీయ జీవన విధానాన్ని శిక్షణ పొందడానికి ఆయన వచ్చారు. ఇలాంటి గ్రామాన్ని ఆయన రష్యాలో ప్రారంభించడానికి ఒక యాభై ఎకరాల భూమిని కూడా ఆయన కొన్నారు. సో ఇప్పుడు ఆయన కొత్త గ్రామాన్ని స్థాపించడానికి శిక్షణ కోసం పంపించారు. కొన్ని రోజులు ఇక్కడ ఉంటారు. ఆయన నుంచి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. Hare Krishna.
Hare Krishna. Now I came to Kurmagram. This is a Vedic village in uh, Andhra Pradesh near Srikakulam.
నేను ఇక్కడ కూర్మ గ్రామంలో ఉన్నా, శ్రీకాకుళం దగ్గర ఆంధ్రప్రదేశ్లో కూర్మ గ్రామంలో ఉన్నాను.
I came for feel this simplicity and high thinking.
నేను ఎందుకు వచ్చానంటే ఇక్కడ సరళ జీవనం ఉన్నత చింతనం కోసం వచ్చాను.
This is a revolution of life,
ఇది విప్లవాత్మకమైనటువంటిది జీవితంలో.
uh, because uh, the, the main uh, question of uh, modern life, this is how get money.
ఈ యొక్క ఆధునిక జీవితంలో డబ్బులు ఎట్లా సంపాదించాలనేసి ఎక్కువ విషయం ఉంటుంది.
And uh, modern people uh, spend so much time, so much power uh, for uh, uh, getting money.
ఈ యొక్క ఆధునికమైనటువంటి ప్రజలు ఈ యొక్క ధనం కోసం, పదవి కోసం ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు, ఎంతో సమయం ఇస్తూ ఉంటారు.
But maybe you don't know about this, but you can live without money at all.
So మీకు తెలియదు ఇది, అసలు డబ్బులు లేకుండా కూడా జీవించవచ్చు.
And uh, devotees of Krishna in this village uh, can explain you how to do this.
So ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి భక్తులు మీకు ఎలా అనేసి వివరిస్తారు.
They can show you how live without money.
So వీళ్ళు చూయిస్తారు డబ్బులు లేకుండా ఎలా జీవించాలనేసి.
You can see that uh, in the previous times, about two hundred years ago, every people lives very simply. They have some land.
So రెండు వందల సంవత్సరాల క్రితం ప్రజలు చాలా సరళంగా జీవించేవాళ్ళు. మీకు అది తెలుసు అనుకుంటా. ప్రజలకు అది భూమి ఉండేది,
Uh, they produce their own food.
వాళ్ళకు కావాల్సినటువంటి ఆహారాన్ని వాళ్ళు పండించుకుంటారు.
They have cows.
వాళ్ళకి ఆవులు ఉండేవి.
Cows uh, uh, give to, to them uh, milk and butter.
So ఆవులు పాలు ఇస్తాయి, తర్వాత వెన్న ఇస్తుంది.
They had uh, fresh water,
వాళ్ళకు స్వచ్ఛమైనటువంటి నీళ్లు దొరికేవి.
and uh, they uh, lived very peacefully
వాళ్ళు చాలా ప్రశాంతంగా జీవించేవాళ్ళు
without money.
డబ్బులు లేకుండా.
Some money they uh, used, but uh, in uh, uh, main in uh, life. They not uh, need money.
కొంచెం డబ్బులు ఉపయోగించేవాళ్ళు, కానీ ముఖ్యంగా జీవితంలో అంతగా ధనం అవసరం ఉండేది కాదు.
Uh, what we want.
అసలు మనకేం కావాలా?
Uh, in India, they said roti kapra makan,
so భారతదేశంలో వాళ్ళు చెప్తారు రోటీ కపడా మకాన్ అని చెప్తారు.
food, clothes, and houses.
ఆహారము, వస్త్రాలు, ఇల్లు.
And uh, uh, we can see that uh, uh, land or earth can get our can get to uh, our food, uh, clothes, and uh, houses.
So మనం భూమి, తర్వాత ఇల్లు, తర్వాత బట్టలు, ఆ భూమి నుండి ఇవన్నీ మనం పొందొచ్చు. ఆహారము, బట్టలు అన్నీ
This is not so difficult.
పెద్ద కష్టం ఏం లేదు.
And in this Vedic village, in this Kurmagram, uh, devotees of Krishna can show how uh, do this.
ఇక్కడ కూర్మగ్రామంలో ఉన్నటువంటి భక్తులు ఎలా చేయొచ్చు అని చూపిస్తారు మీకు.
There is uh, several uh, families, and uh, they live uh, very simply.
కొంత కొన్ని కుటుంబాలు ఇక్కడ ఉన్నారు, వాళ్ళు చాలా సరళంగా జీవిస్తారు.
They ground uh, uh, their own foods.
వాళ్ళ ఆహారం వాళ్ళే పండించుకుంటారు.
They have milk from uh, cows.
ఆవుల నుంచి పాలు వస్తాయి.
They can build very simple houses.
సరళమైనటువంటి గృహాలు నిర్మించవచ్చు.
The reason of this simple life, this is uh, practice of Krishna consciousness.
ఈ యొక్క సరళ జీవనం ఎందుకంటే Krishna చైతన్యాన్ని అభ్యసించడం కోసం.
Uh, because uh, we are uh, unseparate part of Krishna,
మనము Krishna నుంచి వేరుగానటువంటి అంశాలం.
and our duty to serve to Krishna.
మన యొక్క ధర్మం Krishna సేవ చేయడం.
Only this way uh, can make us happy.
ఇదే మనకు జీవితంలో ఆనందాన్ని ఇస్తుంది.
And uh, this way of life, simple life, uh, very good for uh, spiritual life.
So ఇలాంటి జీవితం, ఈ సరళ జీవితం ఆధ్యాత్మిక జీవితానికి చాలా మంచిది.
You can see this. You can uh, came and uh, see.
So ఇది మీరు వచ్చి చూడొచ్చు,
You can join to this project.
మీరు ఈ ప్రాజెక్టులో చేరిపోవచ్చు.
Uh, you not should spend your uh, your life to get money.
So మీ యొక్క జీవితంలో మీరు డబ్బులు పొందుతారనే నమ్మకం ఏం లేదు.
You can spend your life for happiness.
మీరు మీ జీవితంలో ఆనందం పొందడానికి ప్రయత్నించండి.
This is real happiness,
ఇది నిజమైనటువంటి ఆనందం,
Krishna consciousness.
Krishna చైతన్యం.
Uh, this is Ancient Indian culture.
ఇది భారతీయమైనటువంటి పురాతనమైన వైదిక సంస్కృతి.
This is our duty to be happy.
మన యొక్క ధర్మం ఇది మనం ఆనందంగా ఉండడం.
And uh, money cannot uh, make us happy.
ఈ డబ్బులే మనకు ఆనందాన్ని ఇవ్వవు.
Only uh, service to Krishna can make us happy.
Krishnudu సేవ చేయడమే మనకు ఆనందాన్ని ఇస్తుంది.
And uh, simple living, high thinking, uh, very good together.
ఈ సరళ జీవనం, ఉన్నత చింతనం అనేది రెండు ఒకే దగ్గర వెళ్తాయి చాలా బాగా.
This is very naturally life.
ఇది సహజమైనటువంటి జీవితం.
Naturally for body and naturally for soul.
ఇది ఆత్మకు సహజమైనటువంటిది, శరీరానికి కూడా సహజంగా ఉంటుంది.
Uh, you can feel this
ఇది మీరు అనుభవించవచ్చు.
if you join.
మీరు ఇక్కడ చేరి
Please don't waste your human life. Uh,
మీరు ఈ మానవ జీవితాన్ని వృధా చేసుకోవద్దు.
modern people uh, have smart smartphones. They uh, take drugs, alcohol, tobacco.
So ఈ యొక్క ఆధునిక ప్రజలు అందరి యొక్క స్మార్ట్ ఫోన్లు, డ్రగ్స్, టొబాకో, ఆల్కహాలు తీసుకుంటూ ఉంటారు.
Modern people have so many difficulties and so many problems.
ఈ ఆధునిక జనాలు ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలతో ఉన్నారు.
This modern society uh, made our life very complicity.
ఈ ఆధునిక సమాజం మన యొక్క జీవితాన్ని కష్టతరం చేసేసింది.
But we can change our life.
మన జీవితాన్ని మనం మార్చుకోవచ్చు.
We can start simple live and high think.
మనం సరళంగా జీవించవచ్చు, ఉన్నతంగా ఆలోచించవచ్చు.
Please join to this Vedic village.
So దయచేసి మీరు ఈ యొక్క గ్రామంలో చేరిపోండి.
You will see uh, you very, uh, very fast, immediately you can stay happy.
So మీరు త్వరగానూ మీరు ఆనందం పొందొచ్చు.
This idea of simple living is a very uh, popular in whole world.
ఈ యొక్క సరళ జీవనం అనేది ప్రపంచం అంతా కూడా ప్రఖ్యాతి చెందింది.
I came from Russia uh, to study how uh, start simple life in this modern uh, life, in this modern modern world.
So ఈ యొక్క ఆధునిక ప్రపంచంలో నేను ఇక్కడ కూర్మగ్రామంకి వచ్చి సరళ జీవనం నేర్చుకోవడానికి వచ్చాను.
And uh, not only from Russia, from uh, U S A, from Europe, uh, Hare Krishna people came and uh, study of this simple life. Life.
So ఒక రష్యా నుంచే కాదు, అమెరికా నుంచి, యూరోప్ నుంచి ఈ యొక్క Hare Krishna వాళ్ళు ఎవరైతే సరళ జీవనాన్ని పాటిస్తున్నారో వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ నేర్చుకున్నారు.
We have plan make uh, take this idea and uh, copy in Russia, in U S A, in Europe.
So ఈ యొక్క ప్రణాళికను, ఇలాంటి జీవన విధానాన్ని మేము నేర్చుకునేసి ఆ రష్యాలో, అమెరికాలో, యూరోప్లో కూడా ప్రారంభించాలనేసి ఒక plan.
This is very popular idea.
ఇది చాలా ముఖ్యమైనటువంటి ఒక విషయం ఇది. Hare Krishna.
Hare Krishna.